అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత కష్టపడుతున్నా ఇంట్లో డబ్బు నిలవడం లేదా? ఏదో ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతుందా? అయితే ఒక ఐదు నిమిషాలు మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ వీడియోలో చెప్పే కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోండి. ఎందుకంటే మీరు చేసే చిన్న చిన్న తప్పులే మిమ్మల్ని రోడ్డున పడేలా చేస్తాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మిమ్మల్ని దరిద్రం వైపుకు నడిపించే చెడు అలవాట్లు ఏమిటి, మీ ఇంట్లో కష్టాలు ఎందుకు ఏర్పడుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకోండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి సింహద్వారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వివాహమైన స్త్రీలు పొరపాటున కూడా గడప పైన కూర్చోకూడదు. దీనివల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగుపెట్టదు. అలాగే గడప పైన పాదం పెట్టకూడదు. అలా చేస్తే మీ ఇంటి ఆదాయం తగ్గిపోతుంది. జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం తదియ తిథి నాడు దొండకాయను తినకూడదు. వాస్తు ప్రకారం మీ ఇంటి గుమ్మం బయట రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. దీనివల్ల ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుంది. ముఖ్యంగా ఇంటి ప్రధాన తలుపులు శబ్దం రాకూడదు. తలుపుల నుండి శబ్దం వస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ గొడవలు జరుగుతాయి. స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత జుట్టు విరబోసుకుని ఇల్లంతా తిరగకూడదు. అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెప్పులు ఉండకూడదు. దీనివల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్త బుట్ట ఉండకూడదు. దీనివల్ల మీ ఇంటికి పేదరికం ఏర్పడుతుంది. లక్ష్మీ స్వరూపమైన గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి గడపకు పసుపు రాయకపోతే ఆ ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారం అందంగా ఉండాలి. ఇంటి సింహద్వారం విరిగితే ఆ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. గడప దగ్గర కూర్చొని అన్నం తినకూడదు. దీనివల్ల మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి. అలాగే తలుపు పైన బట్టలు వేయకూడదు. తలుపు పైన బట్టలు వేస్తే మీ ఇంటికి అప్పుల బాధలు పెరుగుతాయి. రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలు శుభ్రం చేసి నిద్రించాలి. రాత్రిపూట మీ వంటగదిలో ఎంగిలి పాత్రలు ఉంటే తీవ్రమైన ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. అన్నపూర్ణాదేవి నివసించే వంటగదిలో ఆడవారు ఏడవకూడదు. లేదంటే ఆహార కొరత ఏర్పడుతుంది. ఉప్పును లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి వంటగదిలో ఉండే ఉప్పు డబ్బా ఖాళీగా ఉండకూడదు. ఉప్పు ఎల్లప్పుడూ నిండుగా ఉండాలి. లేదంటే విపరీతమైన ధన నష్టం ఏర్పడుతుంది. ఇక భోజనం చేసేటప్పుడు మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. దీనివల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే భోజనం చేసేటప్పుడు మధ్యలో లేవకూడదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. భోజనం చేసేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని భోజనం చేయాలి. అయితే పొరపాటున కూడా దక్షిణ ముఖంగా కూర్చొని భోజనం చేయకూడదు.
అలాగే నిలబడి భోజనం చేయకూడదు, లేదంటే మీ ఇంటి ఐశ్వర్యం హరిస్తుంది. అలాగే నిలబడి నీళ్లు తాగకూడదు. నిలబడి నీళ్లు తాగితే కీళ్ళ నొప్పులు ఏర్పడతాయి. ఇక గుడి నుండి ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కోకూడదు. అలా చేస్తే పుణ్యం మొత్తం నశిస్తుంది. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆహారం తినకూడదు. సాయంత్రం అన్నం తింటే అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. అలాగే పగిలిన పళ్ళెంలో అన్నం తినకూడదు. దీనివల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ప్రతి శుక్రవారం తెలుపు రంగు వస్త్రాలు ధరించాలి. తెలుపు రంగు శుక్రునికి సంబంధించినది. ప్రతి శుక్రవారం తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మీ ఇంటిపై ఎల్లవేళలా లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అన్నపూర్ణాదేవి నివసించే వంటగదిలో చెప్పులు వేసుకోకూడదు. వంటగదిలో చెప్పులు వేసుకొని తిరిగితే పితృదోషం పడుతుంది. అలాగే వంటగదిలో ఉండే గ్యాస్ స్టవ్ పైన ఖాళీ పాత్రలు పెట్టకూడదు. ఒకవేళ పెడితే మీ వంశవృద్ధి ఆగిపోతుంది. ఇంట్లో శుభకార్యాలు చేసేటప్పుడు పాలు పొంగిస్తే చాలా మంచిది. కానీ మీ వంటగదిలో తరచూ పాలు పొంగిపోతే మీ ఇంటికి వృధా ఖర్చులు పెరుగుతాయి. చీకటి గదిలో కూర్చొని భోజనం చేయకూడదు. చీకటిలో కూర్చొని భోజనం చేస్తే రాక్షస గుణం పెరుగుతుంది. అలాగే మంగళవారం నాడు పురుషులు గడ్డం తీసుకోకూడదు. దీనివల్ల మీ ఆయుష్ తగ్గిపోతుంది. అదేవిధంగా శుక్రవారం నాడు జుట్టు కత్తిరించకూడదు, లేదంటే మీ ఇంటి ఐశ్వర్యం తగ్గిపోతుంది. అలాగే అన్నదమ్ములు మరియు తండ్రి కొడుకులు ఒకే రోజు క్షవరం చేయించుకోకూడదు. ఆడవారు ఉదయం స్నానం చేసిన తర్వాత ఇంట్లో వంట ప్రారంభించాలి. వివాహమైన స్త్రీలు బొట్టు లేకుండా ఉండకూడదు. దీనివల్ల మీ భర్తకు చెడు జరుగుతుంది. అలాగే అద్దం ముందు ఎక్కువసేపు నిలబడకూడదు, లేదంటే మీ ఆయుష్ తగ్గిపోతుంది. మీ ఇంటికి వచ్చిన అతిథులకు చీపురు కనపడకూడదు. ఇంట్లో ఉండే చీపురును అతిథులు చూస్తే మీ ఇంటి ఐశ్వర్యం తగ్గుతుంది. ఇక మంగళవారం మరియు శుక్రవారం నాడు ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. వివాహమైన స్త్రీలు గుమ్మడికాయ కొట్టకూడదు. అలా చేయడం వల్ల గర్భసంచి కిందకు జారిపోయే అవకాశం ఉంటుంది. అలాగే వివాహమైన స్త్రీలు రాత్రిపూట గాజులు తీయకూడదు. ఇక చనిపోయిన వారి ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు వెళ్ళి వస్తానని చెప్పకూడదు. అలా చెప్తే మీ ఇంటికి కూడా అశుభాలు కలుగుతాయి. ఉప్పు, మిరపకాయలు, చింతపండు ఈ మూడు వస్తువులను ఎవరి చేతికి ఇవ్వకూడదు. అలాగే మంగళవారం మరియు శనివారాల్లో నువ్వులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు, చెప్పులు ఈ వస్తువులను కొనకూడదు. ఉదయం నిద్ర లేవగానే జుట్టు విరబోసుకున్న స్త్రీని, బొట్టు లేని ఆడపిల్లలను చూడకూడదు. ఇది దురదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆడవారు నుదుటిన బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్య వేలుతో పెట్టుకోవాలి. కానీ ముత్తైదువులకు బొట్టు పెట్టేటప్పుడు మాత్రం చూపుడు వేలుతోనే పెట్టాలి. ముఖ్యంగా భోజనం చేసేటప్పుడు ఒళ్ళో ప్లేటు పెట్టుకొని అన్నం తినకూడదు. అలా చేస్తే నరక బాధలు తప్పవని, వచ్చే జన్మలో దరిద్రులై పుడతారని నమ్మకం.
ఇంటి శుభ్రత విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో బూజు లేకుండా చూసుకోండి. బూజు పట్టిన ఇల్లు పేదరికంతో నిండిపోతుంది. వాస్తు ప్రకారం ఇంట్లో నీటి లీకేజీ ఉండకూడదు. వాటర్ ట్యాప్ నుండి నీళ్లు లీక్ అవుతూ ఉంటే మీ సంపద కూడా నీళ్లలా ఖర్చయిపోతుంది. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు చెత్తను ఎత్తి వెంటనే బయట పడేయాలి. అంతేకాని ఇంటి మూలలో చెత్త పోగు చేయకూడదు. అలా చేస్తే మీ ఇంటి అదృష్టం ఆగిపోయి మీ ఇంటికి దురదృష్టం పడుతుంది. ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పగిలిన అద్దాలు ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు ఆకర్షిస్తాయి. అలాగే తుప్పు పట్టిన ఇనప సామాన్లు కూడా ఇంట్లో ఉండకూడదు. లేదంటే శని దోషం ఏర్పడుతుంది. ఉదయం నిద్ర లేవగానే పాచి ముఖంతో అద్దం చూడకూడదు. దీనివల్ల మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. గుడిలో తీర్థం తీసుకున్న తర్వాత ఎంగిలి చేతిని వెంటనే కడుక్కోవాలి. అలా కాకుండా ఎంగిలి అరచేతిని తలకు రాసుకుంటే దరిద్రం పడుతుంది. వాస్తు ప్రకారం ఇంట్లో చీపురు నిలబెట్టకూడదు. చీపురును నిటారుగా పెడితే మీ ఇంటి ఆదాయం తగ్గిపోతుంది. అలాగే చీపురును కాలితో తొక్కకూడదు. ముఖ్యంగా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇల్లు ఊడవకూడదు. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఎంతో పవిత్రమైన పూజ గదిలో ఎండిపోయిన పుష్పాలు ఉండకూడదు. ఇక వాస్తు ప్రకారం ఇంటి గోడలకు పెచ్చులు ఊడుతుంటే వెంటనే బాగు చేయించుకోండి. లేదంటే మీ కుటుంబంలో మానసిక ప్రశాంతత లోపిస్తుంది. ఇక ఆడవారు బట్టలు ఉతికేటప్పుడు బట్టలు ఉతికిన నీటిని ఇంటి గుమ్మానికి ఎదురుగా పోయకండి. దీనివల్ల మీ ఇంట్లో ఉన్న దైవశక్తులన్నీ నశించి మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. ఇక రాత్రిపూట నిద్రించేటప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి. పడమర దిశలో తలపెట్టి నిద్రపోకూడదు. దీనివల్ల పీడకలలు వస్తాయి. తూర్పు లేదా దక్షిణంలో తలపెట్టి నిద్రిస్తే చాలా మంచిది. ముఖ్యంగా వివాహమైన ఆడపిల్లలు కాలు ఊపకూడదు. దీనివల్ల మీ ఇంటికి ధన నష్టం ఏర్పడుతుంది. అలాగే ఆడపిల్లలు జుట్టు విరబోసుకొని తిరగకూడదు. బయట నుండి ఇంటికి వచ్చాక కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి అడుగుపెట్టాలి. లేదంటే మీ ఇంటిని దరిద్రం పట్టి పీడిస్తుంది. చినిగిన బట్టలు ధరిస్తే మీ పేదరికం మరింత పెరుగుతుంది. మురికి వస్త్రాలు ధరిస్తే శుక్రదోషం ఏర్పడుతుంది. అలాగే డబ్బు లెక్క పెట్టేటప్పుడు చేతికి ఉమ్ము రాసుకొని లెక్క పెట్టకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీ ఇంటికి భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.